హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఈ వీడియో విషయానికి వస్తే మన subscriber ఒక అతను మేకలు అమ్మకానికి ఉన్నాయి, వీడియో అప్లోడ్ చేయమని వీడియో పంపించారు. అప్లోడ్ చేస్తున్నా. వీడియో గురించి మాట్లాడుకోవడానికి ముందు ఒక విషయం చెప్తున్నా. నెక్స్ట్ ఫ్రైడే నుంచి గూడూరు సంత మా మార్కెట్ వీడియోలు తీయాలి అని ఆలోచన చేస్తున్నా. అది మీలో ఎంతమంది నాకు సపోర్ట్ చేస్తారనేది కామెంట్ రూపంలో చెప్పండి. ఖచ్చితంగా మార్కెట్ వీడియోలు తీయడానికి ట్రై చేస్తా, తీయాలి అని అనుకుంటున్నా. ఓకే, ఇంక వీడియో విషయానికి వస్తే ఈ మేకలు మొత్తం కూడా అరవై మేకలు, నలభై ఎనిమిది పిల్లలండి. అరవై మేకలకి కాళ్ళెమ్మట వచ్చే పిల్లలు నలభై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. అన్నీ ఈయన పది మేకలు పది మేకలు ట్విన్స్ పిల్లలు పెట్టేటి, ఒకటి మట్టికి మూడు పిల్లలు పెట్టిందంట. ఇంకా మిగిలిన మే వచ్చేసి పది మరకలండి, తొలుసూరు మరకలు. అన్నీ కూడా రెండు మూడు ఈతలవే ఉన్నాయి. పెద్దవి ముసలి మేకలు అలాంటివి ఏం లేవన్నారు. మీరు ఎవరైనా కొనుక్కోవాలి అంటే దగ్గరికి వెళ్ళి చూసుకోండి, చూసి డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కోండి. మన నచ్చితే పే మేకలు మట్టికి పెద్ద మేకలు బాగున్నాయి. ఓకే, మొత్తం అరవై మేకలు, నలభై ఎనిమిది పిల్లలు. కాస్ట్ వచ్చేసి ఇరవై ఏడు వేలుగా చెప్పారండి. ఇదేం ఫైనల్ రేట్ కాదు, బా మార్జిన్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఇవి పిల్లలు, మేకలు విడిగా పిల్లలు విడిగా వీడియో తీశాను. ఫస్ట్ చూపించినవి మేకలు మాత్రమే, పిల్లలు విడిగా బయటేసి వీడియో తీశారు. ఓకే, నలభై ఎనిమిది పిల్లలు మొత్తం ఇది. ఇంకా చిన్న పిల్లలు ఒక ఐదో ఏమో ఉన్నాయన్నారు, ఎన్ని అనేది క్లారిటీ తెలీదు. నిన్న మొన్న ఈనిన పిల్లలు మూడు పిల్లలు ఉన్నాయంట. ఓకే,
మొత్తం కలిపి నలభై ఎనిమిది పిల్లలండి. ఇంకా అడ్రస్ విషయానికి వస్తే నెల్లూరు జిల్లా రాపూర్ మండలం తెగచెర్ల విలేజ్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.